హలో అండి అందరికీ. ఈ వీడియోలో థ్రెడ్ పైపింగ్ అనేది మనం నార్మల్ పాదంతో ఏ విధంగా అయితే పెడతాననేది చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఆల్మోస్ట్ కొంచెం కుట్టేశానండి. ఇగోండి, ఈ విధంగా మనము ఒక 1 ఇంచ్లో ఇలాగ క్లాత్ అయితే మనం ఏ పైపింగ్ అయితే వేయాలనుకుంటున్నామో ఆ పైపింగ్లో అయితే క్లాత్ తీసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఇలా మడతేసుకొని కుట్టుకోవాలి. కొరవ మనం హెమ్మింగ్ పట్టికి ఎలా మర్చుకుంటామో అంత క్లాత్కి అయితే కుట్టేసుకుంటూ రావాలన్నమాట. వచ్చిన తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోతుంది కదా. తర్వాత ఏంటంటే ఇగోండి ఇలాగ దారం పెట్టాలి. దారం పెట్టేసేసేసి ఇగోండి ఇలా దారం పెడతాం కదా, ఈ క్లాత్ని మటుకు ఇలా రానిచ్చకూడదు, దీన్ని ఇలా కిందకి అనుకోవాలన్నమాట. మీకు కనిపిస్తుందా ఇక్కడ? ఇలా ఇది కిందకి ఈ క్లాత్ ఇగోండి ఈ పీసెస్ దీనికి ఆనాల, ఇక్కడ కనిపిస్తుంది కదా, దీనికి ఆనేలాగా ఇలాగా మీకు బాగా కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా ఇట్లా ఆనాలి. ఈ ట్రిక్ కానీ మీరు తెలుసుకున్నారు అంటే పైపింగ్ అనేది సూపర్ అంటే సూపర్గా వస్తుందండి. ఇది ఇలా కిందకు ఉండాలి. ఈ కుట్టు దగ్గర ఈ దారం వచ్చి ఈ పైనుండే క్లాత్ దీని కిందకి ఇలా రావాలి. ఇప్పుడు చూసారా సన్నగా కనిపిస్తుందా మీకు? ఈ విధంగా అయితే పైపింగ్ అయితే మనకు వస్తుంది అనమాట. ఇలా కుట్టుకోవడం వల్ల పైపింగ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఉంటుందంటే అంత నీట్గా ఉంటుందండి. ఈ ఒక్క ట్రిక్ మీరు తెలుసుకున్నారు అంటే పైపింగ్ మీకు సూపర్ అంటే సూపర్గా వచ్చేస్తుంది. ఇగో చూడండి, చెప్పాను కదా మీకు. ఇలా కుట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే లోపలికే పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకొని దీని కిందకి ఇక్కడికి మీకు థ్రెడ్ రావాలి. ఇలా మడుచుకొని ఇలా కుట్టుకోవాలి. అప్పుడు మనకి పైపింగ్ అనేది సన్నగా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ ఆల్రెడీ కుట్టున్నా నేను, ఈ విధంగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయడం మనకు అస్సలు మర్చిపోవద్దు. మీకు ఎందుకు రావట్లేదు అనే దానికి ఇదేనండి కారణము. ఈ విధంగా మీరు పైపింగ్ అనేది పెట్టుకున్నారు అంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీనికి పైపింగ్ పెట్టడానికి కూడా థ్రెడ్ అనేది మరీ లావుగా కూడా ఉండకూడదండి. ఈ మాత్రం థ్రెడ్ ఉంటే చాలు, మీకు పైపింగ్ అనేది బాగా వస్తుంది అన్నమాట. మరీ లావు ఉన్నా కూడా అంత ఫినిషింగ్ అనిపించదు. ఇలాగాని ఉన్నిందంటే పైపింగ్ అనేది చాలా బాగా వస్తుంది.